కొన్నిసార్లు మనం అందలేని వాటిని కూడా అందుకుందాం చేస్తుంటాం. అందుకుందాం చూసి కొన్నిసార్లు ఏం చేస్తామంటే పడిపోతుంటాం, తొట్టిల్లిపోతుంటాం. హల్లెలూయా. ప్రేమ బిడ్డలారా, అందని వాటి యందు ఇక్కడ దావీదు ఆశపడ్డవాడు కాదంట. దావీదు ఒక విధంగా చెప్పాలంటే గొర్రెల కాపరి కదండి. ఎవరు? గొర్రెల కాపరి. అయితే ఆశపడ్డాడా? నేను రాజు కావాలని ఆశపడ్డాడా? రాజు అవ్వాలని తన జీవితంలో ఏ ఆశ లేదు. తను అనుకున్నాడు, ఇంకెప్పుడు నా జీవితం గొర్రెలు మేపుకోవడమే, గొర్రెలు మేపుకుంటూ నా జీవిత యాత్రను కొనసాగిద్దాం అనుకున్నాడు. అలా జీవించేద్దాం అనుకున్నాడు, అలా బ్రతికేద్దాం అనుకున్నాడు. కానీ దేవుడు చూశాడు దావీదుని. దేవుడు తన హృదయాన్ని చూశాడు. దావీదు హృదయాన్ని చూసి దావీదు పట్ల తన ఉద్దేశాన్ని నెరవేర్చాలనుకున్నాడు. ఎన్నబడుగురు అన్నదమ్ములు ఉన్నారు, ఏడుగురు అన్నదమ్ములు ఉన్నారు. ఎనిమిదో వాడు ఎవరు చెప్పండి? దావీదు. మరి ఏడుగురిని ఏర్పాటు చేసుకునేది దేవుడు దావీదుని ఎందుకు ఏర్పరచుకున్నాడు? దావీదు పట్ల దేవుడు ఉద్దేశం ఉంది. అన్న ఏడుగురు కూడా రాజుకు సరిపోతారు, రాజుగా ఉండటానికి సరిపోతారు. చాలా యుద్ధ వీరులు వాళ్ళు, జ్ఞానవంతులు, తెలివైన వారు, అన్ని యోగ్యతలు కలిగిన వారు, బాగా చదువుకున్నవారు. దావీదు కంటే పెద్దవారు అందరూ కూడా ఏడుగురు. కానీ అన్ని అన్నిటికి సరిపోతారు వారు. కానీ దేవుడు వారిని ఎంపిక చేసుకున్నాడా? దేవుడు ఎంపిక చేసుకోలేదు. హల్లెలూయా. ఎందుకంటే ప్రియ బిడ్డలారా, వారు దేవునికి ఇష్టమైన వారుగా లేరు. దేవుని పట్ల భయభక్తులు కలిగి లేరు. దేవుని పట్ల నమ్మకత్వం కలిగి లేరు. అతడు వాళ్ళందరూ కూడా వేరే విధంగా ఉన్నారు. కానీ దావీదు మాత్రము దేవుని పట్ల భయభక్తులు కలిగి దేవుని మార్గంలో జీవించిన వాడు. హల్లెలూయా. అందుకే బైబిల్లో ఒక మాట ఉంది, సమూయేలుతో చెప్తాడు దేవుడు, నీవు పై రూపాన్ని చూస్తున్నావు, నేనైతే హృదయాంతరంగాన్ని చూస్తాను. దావీదు ఏమైనా జ్ఞానవంతుడా? తెలివైన వాడా? మాటకారితనం ఉందా? చెప్పండి, మాటకారితనమైనా ఉందా? గొప్ప గొప్పవాడా? గొప్ప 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 చోట్ల చదివాడా? చదువు సంధ్యలు ఏవాడు చెప్పాలంటే దావీదు. హల్లెలూయా. గొర్రెలు మేపుకునేవాడు. కానీ దావీదు ఆశపడలేదు, అందని వాటి కోసం ఆశపడేవాడు కాదు. తను ఏ స్థితిలో ఉన్నా ఆ స్థితిలో తృప్తి కలిగి ఉండేవాడు. తన గొర్రెలు మేపుకునేవాడు. ఆ గొర్రెలు మేపుకుంటూ ఆ గొర్రెల్లో నమ్మకంగా ఉన్నవాడు. తన పని నమ్మకంగా చేసేవాడు. తన పని యథార్థంగా ఉండేవాడు. తన పనిలో యథార్థంగా ఉండేవాడు. యథార్థమైన జీవితాన్ని జీవించేవాడు. అందుకే దేవుడు తన హృదయాన్ని చూశాడు, దావీదు హృదయాన్ని చూశాడు. చూసిన తర్వాత దేవుడు ఏం చేశాడు చెప్పండి? సమూయేలు.